ఇక్కడ నాన్ వెజ్ పికిల్స్ ఉంటాయి సార్. భీమవరం స్పెషల్ ఇక్కడ pickles, especially veg and non veg pickles, all types of pickles దొరుకుతాయి సార్ ఇక్కడ. చూసుకోండి సార్, ఇక్కడ చూపించండి. ఇక్కడ ఆత్రేయపురం నుంచి పూతరేకులు సార్, స్పెషల్ నేతి పూతరేకులు, డ్రై ఫ్రూట్ ఇక్కడ అక్కడ నుంచి తెప్పిస్తాము. మాడుగుల నుంచి హల్వా, మాడుగుల హల్వా ఉంటుంది. ఇది మైసూర్ పాక్. తాపేశ్వరం నుంచి మడత కాజా తెప్పిస్తాము. అండ్ కాకినాడ నుంచి గొట్టం కాజా అండ్ మసాలా క్యాషూస్ ఉంటాయి. పిచ్చుగుళ్ళు అంటారు ఇవి, గరాజీలు అంటారు. నగరం అనే విలేజ్లో స్పెషల్గా చేస్తారు ఇవి, అక్కడ నుంచి తెప్పిస్తాము. ఇదే అక్కడ నుంచి తెప్పిస్తాము. ఇది సోన్ పాపిడి as usual and dry fruits, ఈ బేకరీ ఐటమ్స్ ఇవి. బేకరీ ఐటమ్స్ ఇవి, cup cakes and fruits, biscuits అవి ఉంటాయి. సర్పవరం నుంచి అంటే సర్పవరం స్పెషల్ తాండ్రాస్ ఉంటాయి ఇక్కడ. ఇది సర్పవరం షుగర్ మామిడి తాండ్రా. ఇందులోని చాలా రకాలు ఉంటాయి, బెల్లం మామిడి తాండ్రా, షుగర్ మామిడి తాండ్రా అని. ఇందులో ఇంకా తాటి తాండ్రా అని స్పెషల్, ఇది చాలా బాగుంటుంది. అలాగే సర్పవరం జెల్లీస్ ఉంటాయి ఇక్కడ చూడండి, తాండ్రాస్ ఉంటాయి, జెల్లీస్, పచ్చి మామిడికాయ, green mango jellies, strawberry jelly, guava jelly and ఈ రేగు వడియాలు అంటారు. చిన్నప్పుడు తినేవాళ్ళం మనం, చాలా చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి డ్రై ఫ్రూట్స్ అది ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి ఇక్కడ. All types of dry fruits దొరుకుతాయి హోల్సేల్ ప్రైసెస్లో మన దగ్గర.
ఇంకేమున్నాయి సార్? ఈ జంతికలు, వాము జంతికలు అంటారు వీటిని. ఈ ఒంటికి చాలా మంచిది వాము తినడం వల్ల. ఈ పప్పు చకోడీలు ఆంధ్ర నుంచి తెప్పిస్తాం ఇవన్నీ. అండ్ హాట్ ఐటమ్స్లో చూడండి, చాలా టైప్స్ ఆఫ్ హాట్ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ.
స్వీటేనా అండి పిచ్చుక
స్వీటే మేడం. అండ్ ఈ చాక్లెట్స్, ఇవన్నీ చాక్లెట్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్, కారం పుళ్ళు ఉంటాయి సార్ మన దగ్గర స్పెషల్ కూడా. చూడండి హాట్ ఐటమ్స్ ఇవి చాలా టైప్ డిఫరెన్సెస్ ఉంటాయి, చాలా టేస్ట్ బాగుంటాయి ఇక్కడ. అన్ని ఆంధ్ర నుంచి తెప్పిస్తాం, ఇంపోర్టెడ్, ఇక్కడ ఏముండవు. Dry kiwis,
kiwi.
Dry kiwi ఇది మునకా అని కిస్మిస్, చాలా బాగుంటుంది ఇది. అండ్ స్పైసెస్ మనకి ఇక్కడ స్పైసెస్, ఇవన్నీ స్పైసెస్ సార్. యాజ్ యూజువల్ మనకి ఇక్కడ కాకరకాయ చిప్స్ అని కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అండ్ రాగి చకోడీలు హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ చూడండి సార్, సాల్టెడ్ ఆమ్లా పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇవి. సార్ మనకి ఇక్కడ సీడ్స్ ఉంటాయి చూడండి, pumpkin seeds and flax seeds, sunflower seeds, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సీడ్స్ కూడా దొరుకుతాయి ఇక్కడే. పళ్ళు కూడా ఉంటాయి సార్, చాలా కారం పళ్ళు స్పెషల్ యాక్చువల్లీ. ఈ రైస్లో వేసుకోండి. అవిసె గింజల పొడి చూడండి సార్, పల్లీ పొడి, పచ్చిపప్పుల పొడి, కొబ్బరి కారం అండ్ ఉల్లి కారం, నల్ల కారం, నువ్వుల కారం, పుదీనా కారం, కాకరకాయ పొడి, చింత చిగురు పొడి. అండ్ చూడండి ఇక్కడ ఇంకా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. చాక్లెట్స్ కూడా ఉంటాయి, ఫారెన్ చాక్లెట్స్. ఈ చూ క్యాండీస్ అంటారు సార్, చిన్నపిల్లలు చాలా.
అండ్ ఇక్కడ ఆంధ్ర స్పెషల్ డ్రింక్స్ ఇవి. ఇవి చూడండి, ఆటోస్ గ్రేప్ జ్యూస్ ఇది, ఆటోస్ గ్రేప్ జ్యూస్. ఈ గుమ్మడి వడియాలు సార్, బూడిది గుమ్మడి వడియాలు ఇవి. అండ్ మనకి ఇక్కడ సగ్గు బియ్యం వడియాలు కూడా దొరుకుతాయి. కారం సగ్గు బియ్యం వడియాలు, ప్లెయిన్ సగ్గు బియ్యం వడియాలు. అండ్ మజ్జిగ మిర్చి ఇది. ఇక్కడ ఫ్రూట్ క్యాండీస్ ఉంటాయి, ఒరిజినల్ ఫ్రూట్ క్యాండీస్ ఇవి. అండ్ ఈ హజ్మోలా, ఇది రెడ్ హజ్మోలా, ఇది black, especially for digestion purpose, భోంచేసాక తినడానికి. అండ్ మనం చిన్నప్పుడు తినేవి పోలోస్.
తిమ్మిరి బిళ్ళలు,
ఇప్పుడు ఎక్కడ యాక్చువల్గా కనబడట్లేదు, ఎక్కువ దొరకట్లేదు కూడా ఇవి. ఇవి కూడా నారింజ మిఠాయి, గ్రేప్ మిఠాయి అన్నీ దొరుకుతాయి ఇక్కడ మన.
నిమ్మతోళ్ళు.
అండ్ మనం చిన్నప్పుడు చింతపండును దంచుకొని అలా చక్కెర వేసుకొని తినేవాళ్ళం, అలాంటివి కూడా ఇక్కడ దొరుకుతాయి అన్ని. సో ఈ dates sir, dry dates. And ఇక్కడ cashew chikki, mixed fruit, mixed seed chikki ఇది, ఫ్లాక్స్ సీడ్ చిక్కీ ఇది, పల్లి చిక్కీ, సన్నపు సచ్చు. ఎంత
జై టీడీపీ. మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నానా?
సరే? ఇక్కడ మన గోదావరిలో రుచులు ఆల్ బ్రాంచెస్ ఉన్నాయి చాలా. ఇది జేఎన్టీ ప్రజెంట్ మనం ఉన్నది జేఎన్టీ బ్రాంచ్లో మనకు వచ్చేసి DLF, Rayadurgam, SR Nagar, Balanagar, Kukatpally ఈ మెట్రో కింద ఉంటాయి. జేఎన్టీయూ, కేపీహెచ్బీ, బాలానగర్, ఇక్కడ ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి sir. All types of varieties and Andhra special items, food items కానీ, హాట్స్ కానీ, స్వీట్స్ కానీ, పళ్ళు కానీ, తాండ్రాలు కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి సార్ మనకి.
డోర్ డెలివరీ ఉంటున్నామా, ఇక్కడికి వచ్చే తీసుకోవాలి?
పికిల్స్. లేదు సార్, డోర్ డెలివరీ ఏం లేదు సార్ ఇక్కడ, ఓన్లీ ఇక్కడ బ్రాంచెస్లో వచ్చి తీసుకోవాలి సార్.
బ్రాంచెస్.
పికిల్స్ కూడా భీమవరం నుంచి స్పెషల్ పికిల్స్ మీరు చూసారు. ఆల్ టైప్స్ ఆఫ్ పికిల్స్ మీకు దొరుకుతాయి. Veg and non veg pickles కూడా దొరుకుతాయి సార్ మీకు. Spices, hots, sweets, all types of అన్నీ మీకు అవైలబుల్లో దొరుకుతాయి సార్ ఇక్కడ. సార్ ఇది butterfly tea sir, tea powder sir ఇది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి చూడండి. ఈ చామోమైల్ టీ పొడి అండ్ ఇది జాస్మిన్ ఫ్లవర్ టీ అండ్ ఇది oolong tea, hibiscus flower tea, ఇది గ్రీన్ టీ. అండ్ ఇక్కడ జున్ను పౌడర్ కూడా దొరుకుతుంది. చల్లగుత్తులు అంటారు సార్, ఇవి చాలా బాగుంటాయి టేస్ట్. స్వీట్ యాక్చువల్గా టూ హాట్ స్వీట్ రెండు ఉంటాయి. స్వీట్ ఇది మన దగ్గర స్వీట్ దొరుకుతుంది, చాలా బాగుంటుంది. పాప్కార్న్ అండ్ ఇలా మిక్స్డ్ సీడ్స్ లడ్డూస్ ఇవి అండ్ డేట్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర, గల్ఫ్ డేట్స్. ఇక్కడ తీసుకుంటాం పాప్కార్న్స్ సార్. ఈ ఫ్రూట్ జామ్ కుకీస్ ఇవి అండ్ ఈ డ్రై ఫ్రూట్ కేక్ సార్. ఇది వెనీలా బార్ కేక్. ఇవన్నీ ప్యూర్ వెజ్ సార్. అంటే బయట మనం యాక్చువల్గా బేకరీ వాటిల్లో చూస్తూ ఉంటే మనం ఎగ్ మిక్స్ చేసి అమ్ముతుంటారు, కానీ ఇది అలా కాకుండా perfect veg sir, pure veg ఇది. అండ్ ఇందులోనే క్రీమ్ రోల్స్ ఉంటాయి అండ్ చాకో చిప్ కుకీస్ ఉంటాయి, ఉస్మానియా కుకీస్ ఉంటాయి అండ్ కోకోనట్ కుకీస్ కూడా ఉంటాయి. కేక్ సార్ మేడం ఒకసారి ఇది cup cake sir, vanilla cup cake sir. Marble cake,
Vanilla bar cake,
vanilla bar cake,
సోంపర్,
chocolate bar cake, chocolate bar cake,
choco bar cake.
choco bar cake. దగ్గర పులిహోర పేస్ట్ కూడా దొరుకుతుంది సార్, డైరెక్ట్ రైస్లో కలిపేసుకొని తినడానికి. అండ్ చిత్రాన్నం పేస్ట్.
ఒక్కోటి ఒక్కోటి. ఇది దొండకాయ పికిల్ సార్. ఇది క్యాలీఫ్లవర్, ఇది చిక్కుడుకాయ పికిల్, ఇది డబ్బాకాయ అండ్ ఇది ఉసిరికాయ ఆమ్లా, ఇది నిమ్మకాయ, ఇది గోంగూర, ఇది బెల్లం ఆవకాయ, స్వీట్ ఆవకాయ. అండ్ మనకు ఆవకాయ ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది టేస్ట్. వెల్లుల్లి, garlic, drumstick, tomato. Cashew pickle కూడా ఉంది మన దగ్గర. క్యాషూ పికిల్, కరివేపాకు అండ్ మాగాయి, చింతకాయ, కొత్తిమీర, పుదీనా అండ్ పండు మిర్చి, కాకరకాయ, కరివేపాకు, బెల్లం ఆవకాయ అండ్ డ్రమ్ స్టిక్, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ సార్. ఈ నాన్ వెజ్లో చూసుకున్నట్టయితే మనకు కాజు ప్రాన్స్ అండ్ ఇది ఫిష్, వంజరం ఫిష్ సార్. ఇది సీ ఫిష్, చాలా బాగుంటుంది ఇది టేస్ట్. చికెన్ పికిల్ సార్. ఇది చికెన్లో 2 టైప్స్ ఉంటాయి, చికెన్ అండ్ బోన్లెస్ చికెన్. ఇది నార్మల్ ప్రాన్స్, ఇది మటన్ పికిల్, చింతకాయ చికెను, చింతకాయ ప్రాను, మటను, అంతే సార్. అంతే ఫిష్. ఓకే.